ఆర్జీవీ కేసుతో బాగా పాపులర్ అయ్యారు మీరు.
ఆ! అంటే ఆర్జీవీ గారి కేస్ వల్ల యాక్చువల్లీ నిజం చెప్పాలంటే సోషల్ మీడియా కేసెస్‌లో డిజిటల్ పోలీసింగ్ అని, వర్చువల్ ఇన్వెస్టిగేషన్స్ అనేది మంచి పాపులారిటీ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆఫ్‌కోర్స్ దానివల్ల నాకు కూడా ఒక గుడ్ ప్రెజెన్స్ వచ్చింది అనుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకటైతే నేను చెప్పాలి, ఆర్జీవీ గారి కేస్ లాంటి ఇష్యూ అంటే రకరకాలుగా వచ్చాయి కానీ ఆయనకి ఇలాంటి ఇష్యూ నాకు తెలిసి ఇన్ ఫ్యూచర్‌లో రాకపోవచ్చు.
హ్మ్.
మేబీ.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సేమ్ కైండ్ ఆఫ్ ఇష్యూ ఇంకోరికి రాక ఇంకోరు వచ్చే ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే ఆర్జీవీ గారు is special figure.
అవును.
అలాంటి ఫిగర్‌ది ఇలాంటి ఇష్యూస్‌ని రావడం అనేది, అంటే ఆయన చాలా ఇష్యూస్ వచ్చాయి. లైక్ కాంట్రవర్షియల్ ఇష్యూస్ వచ్చాయి. మీడియాలో ఆయన క్రిటిసైజింగ్‌గా లేకపోతే కొంచెం సెటరికల్‌గా మాట్లాడి అట్లాంటివి వచ్చాయి. కానీ దీనిలాగా మొత్తం వైబ్ అవ్వలేదు.
అదే ఆర్జీవీని అరెస్ట్ చేస్తున్నారు అనేది పెద్ద న్యూసు.
యెస్. అది పెద్ద న్యూస్.
దాన్ని స్టే చేసి అరెస్ట్ అయిపోయారని వరకు వెళ్ళి ఆగింది.
అవును.
దాంట్లో మీరు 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 మీడియా ముందుకొచ్చి మాట్లాడి మీడియాలో ఎక్కువ కనపడి
కరెక్ట్. యెస్. యెస్. అవునవును. అంటే ఆ రోజు మేము తీసుకున్న డెసిషన్స్ కావచ్చు, what we acted, ఆహ్, what we addressed and delivered, that success end of the day.
హ్మ్. హ్మ్.
But ఇంతమంది దగ్గర జరిగింది కానివ్వండి, but for the first time నాకు తెలిసి రూల్ ఆఫ్ లాని ఎలా పాటించాలి, అసలు ఏమేమి ఉంటాయి అంటే పో చాలామంది ప్రశ్నించింది ఏంటంటే ఆ రోజు చాలామంది తెలియక పోలీసు వాళ్ళని క్వశ్చన్ చేయడం ఏంటి,
అవును.
ఓ వీళ్ళకి ఇట్లా క్వశ్చన్ కూడా చేయొచ్చా, ఏంటి ఇలా అడుగుతారా అనేది అనుకున్నారు. Then very next day onwards అందరికీ అప్పుడు అవగాహన వచ్చింది, ఓహో ఈ రూల్స్ని పాటించకపోతే మనం ఇలా అడగచ్చు అంటే ఒక ల్యాండ్ మార్క్ అయ్యారు.
హ్మ్. ఇప్పుడు ఏ స్టేజ్‌లో ఉంది కేసు?
ఆల్మోస్ట్ అన్ని స్టేస్ కదా,
ఇప్పుడు ఏంటి కేసు ఫైల్ అయ్యి ఉందా?
స్టేస్ నో అన్ని అన్ని వాటిలలో యాంటిసిపేటరీలు వచ్చున్నాయి, అన్ని వాటిలలో స్టేలు కూడా వచ్చేస్తున్నాయి.
స్టేజ్‌లో ఉన్నారు. హ్మ్. హ్మ్. తర్వాత మళ్ళీ దాన్ని రేజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయా?
ఇప్పుడు ఏం రేస్ చేయలేదంటే ఎందుకంటే మల్టిపుల్ కేసెస్ పెట్టడానికి లేదు.
ఆ!
ఎందుకు మల్టిపుల్ కేసెస్ పెట్టడానికి లేదు అంటే ఒకటే అఫెన్స్ని నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారంటే అక్కడ ఇది ఓమ్ని బస్ కంప్లైంట్స్ అన్న కోర్టుకు అర్థమైపోతుంది.
హ్మ్.
This is vendetta, regime vendetta complaints అని చెప్పేసి ఈజీగా అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
సో దేర్ఫోర్ ఇమీడియట్ వాళ్ళు ఎన్ని పెట్టినా స్టే అయిపోతాయి అవి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ప్రైమరీ ఒకటి ఉంది కదా, ఒకటే వీడియో మీద ఎంతమంది పెడతారు?
ఆ వీడియో అక్కర్లే. కొత్త కేసు ఏదైనా ఓపెన్ చేయొచ్చుగా?
చేసేసారు కదండి ఆల్మోస్ట్.
ఆ! అంటే అదే సబ్జెక్ట్ మీద కాకుండా
ఇంకేం సబ్జెక్ట్స్ ఉన్నాయని చేయడానికి? ఆల్రెడీ ఫైబర్ ఫైబర్ నెట్ ఉంది, ఫైబర్ నెట్ కూడా అయిపోయింది.
ఏం పోల్ హ్మ్. హ్మ్. అలానే ఇంకో కేసు ఏదైనా ఓపెన్ చేస్తే హ్మ్.
ఇప్పుడు లేవు, నేనైతే అంటున్నా క్రియేట్ చేసి పెట్టడానికి స్కోప్ లేదు.
ఆర్జీవీ అరెస్ట్ చేయడం కష్టమా?
No, highly impossible.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఎప్పుడు తప్పు చేయడు. He is a law binding citizen.
హ్మ్. హ్మ్.
మీకు వాళ్ళు ఇచ్చిన నోటీస్కి మేము ఆరేడు పేజీలు, అసలు నిజం చెప్పాలంటే అఫీషియల్గా పంపించింది నాలుగైదు పేజీలే పంపించామని ఇంకా దానికంటే ఎక్కువ రాసాం మేము, ఏడెనిమిది పేజీలు పైన రాసాం.
హ్మ్. హ్మ్.
అంటే నిజంగా వీళ్ళకి ఇన్ని ఉంటాయా అనేది పోలీస్ వాళ్ళకి ఒక ట్రైనింగ్ సెషన్, ఒక ట్రైనింగ్ లెటర్ లాగా మేము పంపించాము అది.
హ్మ్. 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 హ్మ్.
It's not a notice reply. We incorporate the entire conceptual matter. ఆ కన్ కంటెక్స్ట్ ఆఫ్ మ్యాటర్ ఏంటి అంటే అసలు పోలీస్ వాళ్ళు ఏం చేయొచ్చు, పోలీస్ వాళ్ళు ఏం చేయకూడదు, పోలీస్ వాళ్ళ పర్మిట్స్ ఏంటి, లిమిటేషన్స్ ఏంటి, వాళ్ళు ఏమి రూల్స్ని ఫాలో చేయాలి, అన్నీ ఇన్కార్పొరేట్ చేసాం మేము.
హ్మ్.
దాంట్లో ఇంకోటి కూడా ఇచ్చాం, మీకు బెటర్ ట్రైనింగ్ కూడా తీసుకోండి, ఎందుకంటే ట్రైనింగ్స్ కూడా బహుశా ఇచ్చినట్లు లేరు చాలా వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఓల్డ్ ఇంకా రెజిమ్స్లోనే ఉంటున్నట్టున్నారు. లేటెస్ట్ టెక్నాలజీ మారింది, లాస్ మారాయి, సెక్షన్స్ మారాయి, అన్నీ మారున్నాయి, అది తెలుసుకోండి అని కూడా చెప్పాం.
సరే, ఇప్పుడు ఆర్జీవీ గారి కేసు పక్కన పెడితే, పోసాని గారిది కూడా సేమ్ సిమిలర్ టైంలో కేసులు ఫైల్ అయినాయి. ఆయన అరెస్ట్ చేశారు. ఆయనకి బెయిల్ రావడానికి చాలా టైం పట్టేసింది.
అది ఒక పెద్ద స్టోరీ యాక్చువల్గా. ఆర్జీవి గారి కేసు తర్వాత పోసాని గారిది పెద్ద కేసు సోషల్ మీడియాలో.
ఆ! ఆ!
ఆ కేసు కూడా నేను టేకప్ చేయడం జరిగింది ఇనిషియల్లో. అంటే డే మార్నింగ్ నుంచి కూడా I think న్యూస్లో అన్నిట్లో కూడా వచ్చి ఉంటుంది.
ఆ!
ఆయనతో నేను మాట్లాడాను, ఆయన ఎస్ఐతో కూడా మాట్లాడాను, ఎవరైతే పికప్ చేశారో వాళ్ళతో కూడా మాట్లాడాను, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కూడా, వాళ్ళ కనెక్షన్స్ ఉన్నాయి అన్నీ నేను పంపించాను డీటెయిల్స్ అన్ని కూడా. మేము బెయిల్కి అలానే రిమాండ్ రిజెక్షన్స్కి పిటిషన్స్ కూడా రెడీ చేసుకొని ఉన్నాము. టూ ఓ క్లాక్ తర్వాత అనుకుంటాను, ఇంకా లేదు మన సీనియర్ కౌన్సిల్ అపీర్ అవుతారు ఈ మ్యాటర్లో అంటే మేము సైడ్ అయిపోయాము దాని తర్వాత నుంచి.
హుహు.
Then ఆ తర్వాత నుంచి వాళ్ళు టేకప్ చేయడం జరిగింది. అంటే వేరే సీనియర్ కౌన్సిల్స్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు చూసుకుంటారు అంటే then we handed over and we keep quiet.
హ్మ్. Major difference ఏంటంటే ఆర్జీవీ గారి కేసులో రేపు అరెస్ట్ చేస్తున్నారు, పోలీసులు వస్తున్నారు అని ముందే తెలియడం వల్ల ఆయన జాగ్రత్త పడి కానీ పోసాని గారిది అట్లా కదా!
No no మాకు లేదు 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 అసలు ఆర్జీవి గారి కేసులో పోలీసు వాళ్ళు వస్తారన్న విషయం అసలు తెలియని కూడా తెలియదు.
ఆల్ ఆఫ్ సడెన్ వచ్చేసి ఆయన్ని తీసుకెళ్ళిపోయారు. ఎందుకు ఆయన అబ్స్కాండ్ అయిపోయి ఎక్కడెక్కడో
No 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 that's absolutely wrong. ఎందుకంటే ఆ రోజు నైట్ వాస్తవంగా ఏ రోజైతే వీళ్ళు డేట్ ఇచ్చారో దానికంటే వన్ డే బిఫోర్ మేము ఇద్దరం కూర్చొని నోటీస్కి రిప్లై రాయాలి అనే దాని మీద చర్చించుకొని నోటీస్ అంతా రాసి రెడీ చేసి పెట్టేసుకొని మళ్ళీ నేను కూడా back to home and I slept. ఆయన కూడా నిద్రపోయారు. ఇంక మార్నింగ్ లేచి ఇంకా దాన్ని పంపించాలి, it's about to send. అంతలోపల morning seven thirty eight o'clock eight థర్టీకి అంతా పోలీసు వాళ్ళు వచ్చేస్తున్నారు. We don't know అసలు అది అన్ప్లాన్డ్.
హ్మ్.
అసలు నిజం చెప్పాలి, మేము నోటీస్కి రిప్లై పంపించాలి, స్పీడ్ పోస్ట్ పంపించాలి, యాజ్ వెల్ యాజ్ వాట్సాప్లో పంపించాలి. నాకు ఫోన్ వచ్చింది అరౌండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎప్పుడు ఇట్లా పోలీస్ వాళ్ళు వచ్చిందంటే నేను ఇమీడియట్లీ పీడిఎఫ్ వాళ్ళు రెడీ అయిపోయింది కాబట్టి సైన్ అయిపోయింది, స్కాన్ చేసేస్తున్నాను కాబట్టి ఎస్పీకి, డిఎస్పీకి, ఎస్హెచ్ఓకి అందరికి పెట్టేశాను. పెట్టేసి బాస్ మేము పంపించున్నాం ఆల్రెడీ, మీరు చెక్ చేసుకోండి, మాకు టైం ఇచ్చిన రోజు మేము రిప్లై ఇచ్చాం, మీరు అది చూసుకోకుండా ఇమీడియట్గా ఇక్కడికి ఎందుకు వచ్చారంటే వాళ్ళు కన్ఫ్యూజింగ్, వాళ్ళకి అర్థం కాలేదు అసలు ఏంటని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
Then వాళ్ళు వాళ్ళ బాసులతో మాట్లాడుకొని మేము అప్పటికి స్పీడ్ పోస్ట్ కూడా చేసేస్తున్నాం.
ఓకే.
సో ఈ డ్రామా అంతా జరగడానికి వాళ్ళకి తెలియదు మేము రిప్లై ఇస్తున్నాము లేకపోతే మేము వస్తున్నాము అక్కడికని.
హ్మ్.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదంటే మేము వస్తున్నాము రావట్లేదని ఇన్ఫర్మేషన్ లేదు వాళ్ళకి.
హ్మ్.
అది ఆ రోజు కదా, ఇప్పుడు మాకు డేట్ ఉంది, సో ఈ రోజు డేట్ మేము అపియర్ అవ్వాలి, అపియర్ అవ్వడమా లేకపోతే ఇంకొకరితో లెటర్ పంపించడమా ఏదో ఒకటి చేస్తాం.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు రాలేదు కదా అనేసి ఆల్రెడీ నైటే ఆ రోజు నైటే టీమ్స్ వచ్చేస్తున్నాయి వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
అది మాకు తెలియదు.
హ్మ్.
వాళ్ళకైతే తెలుసు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసుకోవాలన్న ఇంటెన్సిటీ ఉందే వాళ్ళు వచ్చినట్టున్నారు. We don't know.
వాళ్ళు వచ్చినప్పుడు నిజంగా ఆర్జీవీ లోపలే ఉన్నారా?
ఆర్జీవీ గారు వేరే బయట పని మీద ఆ రోజు ఆయన వేరే నైట్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగే షూట్ ప్లేస్ ఎక్కడో ఉంటే దానికేమో వెళ్ళాల్సి వచ్చినట్టుంది ఆయనకి యాక్చువల్ చెప్పాలంటే.
హ్మ్. హుహు.
మేబీ తర్వాత ఆయన స్టోరీ మొత్తం అందులో చెప్పారు ఆయన, అసలు ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, ఇవన్నీ ఆయన చాలా మీడియాలో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు కూడా.
హ్మ్. హ్మ్. చెప్పారు. కానీ ఏంటంటే అందరికీ ఈజీగా అర్థమైపోయి పనేంటి, పోలీసులు వచ్చారు, ఆయన తప్పించుకున్నాడు, రెండు రోజులు దాక్కున్నాడు, మళ్ళీ కోర్టు నుంచి రిలీఫ్ వచ్చిన తర్వాత.
హ్మ్. ఏం లేదు, నో నో అబ్సల్యూట్లీ రాంగ్. అసలుకి అసలు కోర్టుకి ఇంకా అప్పుడు అప్లికేషన్ వేయలేదు మేము.
హ్మ్.
దాని మాకు వచ్చిన తర్వాత నెక్స్ట్ మేము వేసాం, అంతవరకు మేము వేయలేం.
ఓకే. హ్మ్. అసలు ఆర్జీవీ గారు మిమ్మల్ని ఎందుకు అప్రోచ్ అయ్యారు? మీరు ఎలా దాంట్లో?
నో, అంటే ఆర్జీవి గారు దాని విషయం అంటే ఆర్జీవి గారు ఎప్పటి నుంచో తెలుసు, కాకపోతే ఇప్పుడున్నంత కనెక్ట్ అండ్ అటాచ్మెంట్ ఉండేది కాదు, తక్కువ ఉండేది. అంటే అప్పుడు టచ్ మీ not మధ్యలో స్వప్న గారు అని ఉన్నారు.
హ్మ్.
స్వప్న గారికి ఎక్కువ అంటే ఆర్జీవి గారి దాంట్లో స్వప్న గారు అప్పుడు షోస్ చేసేవాళ్ళు, ఇట్లా కొంచెం కనెక్ట్ ఉండేది.
హ్మ్. హ్మ్.
సో then ఈ ఇష్యూ ఉంది, ఈ ఇష్యూ నడుస్తుంది అన్న టైంలో నోటీసులు వచ్చున్నాయి కదా, అప్పుడు స్వప్న వాజ్ సజెస్టెడ్ బెటర్ ఇలాంటి కేసెస్ ఎక్కువ డీల్ చేస్తున్నాడు కదా, let we approach to the Bala అన్నప్పుడు then అలా నాకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
Then it was success.
ఈ ఫస్ట్ మీటింగ్ అంటే నోటీసులు వచ్చిన తర్వాత ఈ కేసు గురించి మీరు టేకప్ చేసిన తర్వాత ఈ మీటింగ్లో ఆర్జీవీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది? ఏమన్నా కొంచెం భయపడడం అంటే గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉందన్న విషయం అందరికీ తెలుసు.
Nothing. To be టు బీ హానెస్ట్ అసలు అంటే ఆయన వెల్ విషర్స్ భయపడడం తప్పనిచ్చి నేను కానీ ఆయన కానీ we never thought we have some apprehensions, we have some scare.
హ్మ్.
మా ఇద్దరు కదా లేదు.
హ్మ్.
ఆయన డే వన్లో కూడా చెప్పినట్టున్నారు నాకు తెలిసి, చాలా మీడియా ఛానల్స్లో కూడా నేను భయపడలేదు అలా అని చెప్పేసి, మాకు సంబంధించిన లీగల్ టీమ్ మేము ఎవరం భయపడలేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే కొంచెం ఆయన వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో they have some scarcity, అంటే వీళ్ళు గవర్నమెంట్ కదా ఏదైనా చేయొచ్చు అని, అంటే వాళ్ళ పాయింట్ కూడా కరెక్ట్. ఎందుకంటే అప్రహెన్షన్స్ అని ఎక్స్పెక్ట్ చేయడంలో, యాంటిసిపేషన్ చేయడంలో తప్పేం లేదు.
హ్మ్.
యాంటిసిపేషన్ చేయడం కరెక్ట్, ఎందుకంటే జరగచ్చేమో, ఒకవేళ ఏదైనా జరగచ్చేమో అని ఆ భయం అనేది కామన్గా ఉంటుంది.
హ్మ్.
కానీ మాకెందుకు లేదంటే I'm very confident.
హ్మ్. హ్మ్.
నేను ఆయనకు ఒకటే చెప్పాను, you be confidence and nothing worry about it అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
He is very confident.
Okay.
So ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే మా మేము క్రియేట్ చేసుకున్నామో, ఆయన ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకున్నారో, నన్ను ఏదైతే ట్రస్ట్ చేశారో అనేది హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ అయింది. Finally it's success.
ఇప్పుడు ఆర్జీవి గారి కేసుకి పోసాని గారి కేసుకి సిమిలారిటీస్ ఏంటి అంటే, ఆర్జీవి గారేమో చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే టీడీపీ లీడర్లని వాళ్ళని వాళ్ళ మీద ఏదో కార్టూన్లు చేసి మార్ఫింగ్లు చేసి పోస్టులు చేశారనేది. పోసాని గారేమో పవన్ కళ్యాణ్ని లేకపోతే ఇంకొకరిని పబ్లిక్గా క్రిటిసైజ్ చేశారు, తిట్టారు, ఫ్యామిలీ మెంబర్స్ వరకు తిట్టారు అనేది అందరికీ తెలిసిందే. పోసాని గారేమో ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి తిట్టారు, కానీ ఆర్జీవి గారు సినిమాలు తీశారు, కంటిన్యూస్గా ఆయన ట్విట్టర్లో పోస్టులు చేస్తూనే ఉంటారు. ఈ కానీ ఆర్జీవి ఈజీగా తప్పించుకున్నారు, పోసాని ఒక్క ప్రెస్ మీట్ పెట్టి తిట్టినందుకే ఆయన రెండు రోజులు పడింది. అసలు లీగల్ ఇష్యూస్ విషయంలో ఇద్దరికి రెండింటికి తేడా ఏంటి?
అసలు పోసాని గారి విషయంలో నన్ను అడిగితే ఆయన పెట్టిన కేసు ఒక పెద్ద హాస్యాస్పదం. It's it's joke joke of the case అనుకోవచ్చు.
హ్మ్.
జోక్ ఆఫ్ the case అని ఎందుకు అనుకోవాలి అంటే, జెనసిస్ ఎవరో ఒక వ్యక్తి మొబైల్ తీసుకొని కొత్తగా మొబైల్ కొనుక్కున్నాడంట. పొలానికి వెళ్తున్నప్పుడు ఆ మొబైల్ ఓపెన్ చేస్తే ఈయన వీడియో కనిపించిందంట. ఇది ఎప్పుడో ఎన్నో ఇయర్స్ బ్యాక్ చేసిన వీడియో, నంది అవార్డ్స్కి సంబంధించిన సమ్ క్రిటిసైజ్ ఏదో చేశారని చెప్పిన వీడియో ఆయనకు ఆ రోజు కనిపించిందంట.
అవును.
He went to the police station, he reported immediately. Police వాళ్ళు లాడ్జ్ అనే F I R, police rush to be Hyderabad.
హ్మ్. హ్మ్. ఆయనకి నోటీసులు ఏం లేవు.
No, nothing, no notice, nothing.
హ్మ్.
Complaint అవ్వడం, నైట్ మార్నింగ్ అంతా ఇక్కడికి వచ్చేయడం, ఆయన తీసుకెళ్ళిపోవడం.
హ్మ్. అలా చేయొచ్చా? అలా చేయొచ్చా?
It's utter violation అండి అసలు కదే, బ్లేటెంట్ వైలేషన్స్ అదే.
ఆ! నోటీస్ ఇవ్వకుండా చేయడానికి లేదు.
అస్సలు లేదు. కానీ మరి ఎందుకు ఆ రోజు ఆయన రిమాండ్ చేయాల్సి వచ్చింది ఏంటనేది గాడ్ నోస్, ఆ రోజు ఉన్న వాళ్ళు they knows.
మరి జడ్జికి ఇవన్నీ తెలుసు కదా! కోర్టుకి తెలుసు కదా ఇవన్నీ.
నేను అదే నేను అదే అంటున్నా. ఇప్పుడు జుడిషియరీలో ఈ మధ్యకాలంలో ట్రయల్ కోర్టులో, హైకోర్టు కూడా చాలా సందర్భాలలో కేటగారికల్గా వార్న్ చేస్తూనే వస్తుంది, మీరు మెకానికల్ రిమాండ్స్ని వెయ్యొద్దండి అని చెప్పేసి. See, once judge take అయిన డెసిషన్, రిమాండ్ పంపించాలని డెసిషన్ తీసుకున్నప్పుడు ఆయన ఆయన ఏమనలేం, అంటిల్ అన్లెస్ మనం దాన్ని సెటసైడ్ చేయించుకుంటే తప్ప హైకోర్టు నుంచి.
హ్మ్.
ఆయన తప్పులు చేస్తే ఆయన మీద కూడా కంప్లైంట్ చేయొచ్చు.
హ్మ్.
దానికి ఒక జడ్జ్మెంట్ కూడా ఉంది.
హ్మ్.
B R Naidu versus State of Andhra Pradesh అని ఒక పిఐఎల్ ఉంది. అందులో డైరెక్షన్స్ కూడా ఉన్నాయి, డిసిప్లినరీ యాక్షన్స్ మీ మీద ఇనిషియేట్ అవుతుంది మెజిస్ట్రేట్స్ మీద మీరు తప్పులు చేస్తే అని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
అయినా వాళ్ళు చేస్తున్నారంటే ఎవరు రిజిస్ట్రార్కి కంప్లైంట్ చేయట్లేదు మిస్టేక్స్ ఇలా జరిగినప్పుడు, రూల్ ఆఫ్ లాని పాటించినప్పుడు.
అంటే పోసాని గారు వెనకాల అడ్వకేట్స్ చేసిన మిస్టేక్ అనేది అలాగే అనుకోవాలా?
నో, I can't say అండి. ఇప్పుడు చేశారా చేశారని నేను చెప్పలేను.
ఇప్పుడు పోలీసులది రైట్ లేకుండా వచ్చి నోటీస్ లేకుండా అరెస్ట్ చేశారనేది తప్పు అనేది లాలో లేదు అనేది అగెయిన్స్ట్ అనేది చెప్తానే ఉన్నారు.
ఎస్ ఎస్
అప్పుడు మరి పోలీసుల మీద కేసు పెట్టే ఛాన్స్ ఉంటుంది కదా!
డెఫినెట్గా పెట్టచ్చు.
మరి ఎందుకు పెట్టలేదు?
అది ఇంకా ఆయన సంబంధించిన లీగల్ వాళ్ళు చూడాలంతే.
ఆహా!
సో ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు నేనున్నాను, ఆర్జీవి గారికి సంబంధించింది నేనేం చెప్పినా he followed ఇమీడియట్లీ.
హ్మ్. హ్మ్.
నో అని ఎప్పుడు ఆయన అనలేదు. బట్ ఆయన సబ్జెక్ట్ని కూడా అంతే ప్రాపర్గా నేర్చుకున్నారు, ఆయన ప్రాపర్గా డెలివరీ చేశారు, చాలామందికి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. ఇప్పుడు అది క్లయింట్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి క్లయింట్ కోఆపరేట్ చేస్తారని మనం చెప్పలేము.
క్లయింట్‌కి అన్నీ తెలియాలని లేదు కదా! జ లాయర్ ఏం చెప్తే అది ఫాలో అవడమే.
అంటే అది ఇప్పుడు అలా ఫాలో అవ్వట్లేదు కదా, that's a problem.
హ్మ్.
ఈ మధ్యకాలంలో వాళ్ళు చెప్పింది ఫాలో అయితే డెఫినెట్గా అయ్యే అవకాశాలు ఉంటాయి జస్టిస్. ఇప్పుడు అలా లేదనమాట.
హ్మ్.
కొత్తగా గూగుల్ అమ్మ తల్లి, వికీపీడియా ఫాదర్ అని రెండు వచ్చేసాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ గూగుల్ అమ్మ తల్లి ఏం చెప్తే అది వింటున్నారు, వికీపీడియా ఫాదర్ ఏది డిక్టేట్ చేస్తే అది ప్రొసీడ్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
That is biggest problem.